కృష్ణ, నీవు పాండవ పక్షపాతివి అంటాడు దుర్యోధనుడు. నిజానికి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మపక్షపాతి. ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో అప్పుడు తాను వస్తానని స్వామి చాలా స్పష్టంగా సెలవిచ్చారు. భగవద్గీతలోని 4వ అధ్యాయంలో గల 7, 8 శ్లోకాలు చూడండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అనగా ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో, అధర్మం పెరుగుతుందో అప్పుడు ధర్మరక్షణ చేయుట కొరకు నేను వస్తాను అన్నారు పరమాత్మ. ఇంకా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జనులను రక్షించడానికి, దుష్ట శిక్షణ చేసి ధర్మ సంస్థాపన చేయుటకు ప్రతి యుగములోనూ నేను అవతరిస్తాను అని స్వామి చాలా స్పష్టంగా సెలవిచ్చారు. దుర్యోధనాదులు నిండు సభలో జోదం లాంటి ఒక క్రీడను ప్రోత్సహించారు. ఒక స్త్రీకి అతిపెద్ద అవమానం జరిగింది. లక్క ఇంటిని నిర్మించి అందులో పాండవులను ఉంచి దానిని కాల్చేద్దామని ప్రణాళిక వేశారు. భీముడి ఆహారంలో విషం కలిపారు. ఇలా దుర్యోధనుడి అరాచకాలు మితిమీరినవి. ధర్మపరాయణులైన పాండవులకు నిలువ నీడ కూడా లేకుండా చేయాలనే ప్రయత్నాలను ఉధృతం చేశారు వారు. ధర్మాన్ని ఆచరించే పాండవులను రక్షించి ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీకృష్ణుడు జోక్యం చేసుకుని దుష్టులను శిక్షించి భూమి భారం తగ్గించడానికి సాక్షాత్తు పరమాత్మే నడుం బిగించవలసి వచ్చింది. ఇది సహజంగానే దుర్యోధనాదులకు నచ్చలేదు. తత్ఫలితంగా స్వామిని దూషించడం మొదలుపెట్టారు. యుద్ధాన్ని ఆపడానికి తన వంతుగా చాలా నిష్ఠతో కృషి చేశాడు భగవంతుడు. కానీ ప్రారబ్ధాన్ని ఎవరు తప్పించగలరు? యుద్ధ పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో నిండు సభలో అందరికీ చెప్పాడు. భీష్మ ద్రోణాదులకు విశ్వరూప సందర్శన ఇచ్చి మొత్తం అందరూ పరలోకగతులవుతారు, కాబట్టి యుద్ధాన్ని ఆపడానికి మీరు సహకరించండి అని వారికి తెలిపారు స్వామి. అయినప్పటికీ దుర్యోధనుని మంకుపట్టు వలన ఘోరమైన యుద్ధం జరిగి ధర్మరక్షణ అయితే జరిగింది, కానీ ఊహించనంత జననష్టం సంభవించింది. అందుకు స్వామి ఎంతో కలత చెందారు. యుద్ధానంతరం కొంతకాలానికి శ్రీకృష్ణ పరమాత్మ అవతార సమాప్తి చేశారు. కాబట్టి అందరం ధర్మాన్ని ఆచరిద్దాం. జై శ్రీ.